పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు, కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు ధన్యవాదాలు. నిన్న ఊరుకొండపాడు గ్రామంలో జరిగినటువంటి ప్రజా సంకల్ప యాత్రలో ఈ మండలంలోని ఇద్దరు నాయకులు మా అభ్యర్థి కాకర్ల సురేష్ గారి మీద అవాకులు చవాకులు పేలవమైనది. అయ్యా, ఒకటే కోరుతున్న ఇద్దరు వ్యక్తులను, కాకర్ల సురేష్ గారి గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడారు. అతను కింద స్థాయి నుంచి ఉన్నత చదువులు చదివి బయట దేశాలకు వెళ్లి ఎంతో మందికి ఉపాధి కల్పించి అక్కడ బాగా డబ్బు సంపాదించి మన మెట్ట ప్రాంతాన్ని ఉన్న యువకులకు ఉద్యోగ అవకాశాలు అభివృద్ధి పరచడానికి ఇక్కడికి వచ్చి అనేక కార్యక్రమాలు చేపడుతున్న అటువంటి ఉన్నత వ్యక్తిన ఒకరు ఇసుక మాఫియా డాను, రేషన్ బియ్యం డాను, ఈ మీద ఆయన మాట్లాడేది. ఒక ఆయన, అయ్యా నువ్వు కుంభకోణాల గురించి మాట్లాడేది, నీ కుంభకోణాలు నీ భూదందాలు మా అందరికీ తెలుసు. నువ్వు చేసే పనులకు అందరూ మీ పార్టీ నాయకులే మిమ్మల్ని సిగ్గుతో తలదించుకుంటున్నారు. మీరు ఈ రోజు ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఏ పోలీస్ స్టేషన్ పోయినా మీరు చేసే దందాలు, మీరు చేసే దోపిడీలు, మీరు చేసే అక్రమ వ్యాపారాలు అన్ని అన్ని ఇన్ని కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు గుణపాఠం చెప్పి మీకు తగిన శాస్తి జరుపుతారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ మండలంలో 3 సంవత్సరాలు కనీసం ఎవరైనా సరే వాళ్ళు సొంతగా ఇసుక తోలుకోవాలనుకున్నా తోలుకోనికుండా దందా చేసింది నువ్వా సిద్ధయ్య? నువ్వా మా అభ్యర్థి గురించి మాట్లాడేది? ఇంకొక ఆయన చెప్తా ఉన్నాడు, పసుపు కుంభకోణం, నీవు చేసిన కుంభకోణాలు మా నాయకులు ఏం చేశారయ్యా? మా సొంత డబ్బులు పోగొట్టుకున్నావు, నువ్వా మా నాయకులు విమర్శించేది? నీ స్థాయి గుర్తుపెట్టుకొని మాట్లాడాలని ఈ రోజు విలేకరుల సమావేశంలో నేను తెలుసు. సురేష్ గారు ఉన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తిని విమర్శించాలంటే మన స్థాయి ఏందనేది తెలుసుకొని మాట్లాడాలా. మేమున్నాం. రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి మాకు నోరులే కాదు, అతని స్థాయి ఏంది, స్థాయి తగ్గట్టు మనం మాట్లాడితే రాజకీయాల్లో విలువలతో కూడిన విలువలు ఉంటాయి. విలువలు తప్పి మాట్లాడితే కుక్క గాడిద గుర్రం ఒకటవుద్ది. కాబట్టి ఎవరి విలువలు వాళ్ళు కాపాడుకొని ఉంటే రాజకీయాల్లో ఎక్కువ కాలం ఉంటారని నేను సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.